నమస్తే, Nijam bro స్వాగతం. నా పేరు లలిత్. మా అమ్మగారి లైబ్రరీ నుంచి నేను తనకు తెలియకుండా ఒక పుస్తకం తీసుకున్నాను. ఆ పుస్తకం పేరు నాకు నీకు మధ్య ఒక రంగుల నది. దానిలోని ఫ్రెంచ్ కవి PhilippeJaccottet రాసిన ఈ కవితను ఈరోజు మీ ముందుంచుతున్నాను. పేజీ నిండా పదాలు రాయడం కన్నా మాట్లాడడం తేలిక. పదాలైతే రాత్రి పొద్దుపోయేదాకా జాగ్రత్తగా అల్లుతూ కూర్చోవచ్చు. వెచ్చని గదిలో మెత్తని ఆసనాల మీద వెన్నెల్లాంటి వెలుగులో గాయాలేవైనా ఎన్నైనా రాయడానికి ఒకే సిరా వాడతాం. ఉదాహరణకు సున్నితమైన పువ్వైనా, భయపెట్టే భయమైనా, పేజీ నిండా ఒలికించిన రక్తమైన పేజీ చిరిగిపోకుండా, మనల్ని మనం గాయపరుచుకోకుండా అతి సుతారంగా అందించగలం, అతి సున్నితంగానూ అందించగలం. మనకు తెలియదు మనం ఏమి ఆశించి ఈ రాతాట ఆడుతున్నామో, కానీ జీవితం ముందు మనల్ని మనం వ్యక్తీకరించుకోవాలని, పనికొచ్చే ఏదో ఒక పని చేసి చూపాలని అనుకుంటాం. కానీ మాట్లాడడం అంటే అబద్ధం చెప్పడము, ఎదుటివాడి విషాదాన్ని అపహాస్యం చేయడము, లేదా మన ముందున్న వృధా కానున్న కొద్దిపాటి విరామ సమయం శక్తిని కరిగించుకోవడము అన్నమాట. ఇది ఆయన రాసిన కవిత. నా దృష్టిలో రాయడం అనేది మన ఉనికికి ప్రతిబింబం, మనలో మిగిలిపోయిన నిశ్శబ్దాలకి స్వరం. మాటలు చెదిరిపోతాయి, కానీ రాత మాత్రం నిలుస్తుంది. జీవితం తర్వాత కూడా మన నిజం కొనసాగుతుంది. ఇదే ఆ నిజం, మీ ముందుంచే Nijam bro. Until next time, నమస్తే.